హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ కుర్తీ ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అసలు పంజాబీ డ్రెస్ కటింగ్ ఇప్పటి వరకు రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకుంటూ మీరు పంజాబీ డ్రెస్ కట్ చేసుకునే అంత ఈజీగా అయితే నేను చెప్తాను. సో ఇప్పుడు నేను ఎలా చెప్తాను అంటే మన దగ్గర ఉన్న ఓల్డ్ కుర్తీతోనే మనం ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. లేదు మీకు బాడీ మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే ఆల్రెడీ నేను ప్రీవియస్లో పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఇది వచ్చేసి నాకు కొలత డ్రెస్ సేమ్ యాజ్ టీజ్గా ఇదే ఫిట్టింగ్తో కట్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి నా పంజాబీ డ్రెస్. దీనికి లైనింగ్ వచ్చేసి ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్. లైనింగ్ నేను ఎప్పుడు కూడా కాటన్ తీసుకుంటాను. కాటన్ ఎన్ని మీటర్స్ తీసుకున్నా అంటే రెండు బావు మీటర్లు తీసుకున్నాను, ఎందుకంటే నాకు డ్రెస్ కొంచెం హైట్ కావాలి, ఎల్బో హ్యాండ్స్ కావాలి కాబట్టి. అండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ ఉంటుంది చూడండి, ఈ లైనింగ్ వచ్చేసి ఈ బొద్దుపాటు ఉండే బొద్దుపాటు మనకి ఆపోజిట్లో వచ్చే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి పైకి ఉన్నాయి. ఒకవేళ మీరు అటు సైడ్ నుండి కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. నేను ఇలా అయితే కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా మిగిలింది అనుకోండి, ఇక్కడ మిడిల్లో మనకి మిగులుతుంది కాబట్టి నేను ఈ విధంగా తీసుకుంటున్నా. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకొని ఫస్ట్ పైన ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి స్ట్రైట్గా, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కదా అందుకోసం లైన్గా డ్రా చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది భుజం కుట్టు కోసం. ఇది ఒకటి వెనకాలది, ఒకటి ముందుది కదా. సో భుజం కుట్టు వేసినప్పుడు పైన భుజం ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది కదా, ముందుకి వెనకాలకి. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు నార్మల్గా ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం తీసుకొచ్చుకొని ఇదిగోండి, ఇప్పుడు ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఈ మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నది ఇటు సైడ్కి జరుపుకోండి. ఎగ్జాక్ట్గా కార్నర్కి జరిపేసుకోండి. కార్నర్కి జరుపుకొని షోల్డర్ పైకి జరిపేసేసేయండి. ఇదిగో ఇక్కడ మనం కింది లైన్ డ్రా చేసుకున్నాం చూడండి, ఈ కింది లైన్ పైన ఈ డ్రెస్ యొక్క షోల్డర్ కుట్టు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మొత్తం ఏం లేదు, ఇక్కడ మీరు కట్ చేసేది అంత పెద్దగా ఏం లేదు, కానీ మీ దగ్గర ఉన్న కొలత డ్రెస్ని కరెక్ట్గా పెట్టుకోవడమే పని. ఇదిగోండి, ఓకేనా. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకోండి. ఇక్కడ నెక్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు నెక్ ఉంది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు ఉంది, ఫ్రంట్ నెక్ ఇక్కడ వరకు ఉంది. సో ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. అండ్ బ్యాక్ నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోండి. నెక్కులు మార్కింగ్ చేసుకున్నాం. లేదు మీకు నెక్ కూడా డ్రా చేసుకోవడం రాదు అని అనుకుంటే సేమ్ ఇదే విధంగా మీకు నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు సేమ్ ఇది ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ వరకు మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకున్నాం. కట్ చేసిన తర్వాత కుట్టేసరికి ఏమవుతుంది, ఇటు సైడ్ లోపలికి పోతుంది. కానీ మనకి ఎలా ఉండాలి, సేమ్ కొలత డ్రెస్కి నెక్ ఎలా ఉందో మనం మార్కింగ్ చేసింది కూడా అదే విధంగా ఉండాలి. కాబట్టి లోపలికి పావించు డిస్టెన్స్తోని కట్ చేసుకోండి. ఇదిగోండి, లోపలికి పావించు డిస్టెన్స్తోని కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడ వరకు సమానంగా వచ్చేస్తుంది. లేదు మీరు ఇక్కడనే కట్ చేస్తే కుట్టేసరికి పావించి ఎక్కువైపోతుంది. అందుకోసం ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకొని దీనికంటే లోపలికి పావించు డాట్ దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ భుజం ఎంత ఉందో భుజం కూడా మార్క్ చేసుకోండి. ఇదిగోండి, భుజం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక ఎక్కడి వరకు ఉంది, కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి కుట్టు ఇక్కడ వరకు కుట్టు ఉంది. కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి రా మార్క్ చేసుకోండి. ఎందుకు హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ కుట్టు ఇక్కడ కుట్టు వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోయింది, అంటే పైకి పోయింది. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి డౌన్ చేసుకోండి. సారీ, పైకి డౌన్, పైకి. ఇది ఎక్కడి వరకు ఉందో కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన ఖర్చు కనబడుతుంది కదా, ఈ ఖర్చు వరకు మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది మన చంక కొలత కోసం. ఇదిగోండి ఇక్కడ చంక కొలత. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు డ్రెస్ ఫిట్టింగ్లో లూజ్ కానీ టైట్ కానీ ఏమైనా కావాలంటే చేసుకోండి. లేదు అనుకుంటే సేమ్ అదే విధంగా ఇప్పుడు ఇదేమో ఖర్చు, అవునా, ఇది ఖర్చు. ఇక్కడ ఒక కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర ఫింగర్ పెట్టండి. ఫింగర్ పెట్టి ఇలా క్లాత్ అనేది పైకి జరుపుకోండి. జరుపుకొని ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి. మళ్ళీ కొంచెం కిందికి, ఇంతకుముందు ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ రెండించుల డిస్టెన్స్లో మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఇంకొక రెండించుల లైన్ డిస్టెన్స్లో ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకో. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ కట్స్, ఇక్కడ కట్స్ ఎక్కడి వరకు మార్క్ చేసుకున్నాం, కట్స్ అనేవి ఇక్కడ వరకు ఉన్నాయి. కట్స్ దగ్గర కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది వచ్చేసి మనకి డ్రెస్ ఫిట్టింగ్. సైడ్కి లూజ్ టైట్ కోసం ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ కిందికి ఇదిగోండి, ఇప్పుడు ఈ కట్టు ఉంది కదా, కట్టు పక్క నుండి కొంచెం ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం, కుట్టు కోసం. ఇప్పుడు ఇది ఈ లైన్ ఏమో ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు, దీనికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, ఇది కుట్టు కోసం. సో కింద పొడుగు కూడా సేమ్, మీకు ఎక్కడి వరకు పొడుగు కావాలో అక్కడి వరకు మార్క్ చేసుకోండి. నేను మొత్తం పొడుగు పెట్టుకుంటున్నా, ఈ డ్రెస్ కంటే నాకు పొడుగు ఎక్కువ కావాలి. ఫిట్టింగ్ మొత్తం సేమ్, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ మార్కింగ్ చేసుకున్నాం, సైడ్ ఫిట్టింగ్ మార్క్ చేసుకున్నాం, ఒక చంక కొలత మార్క్ చేసుకున్నాం. చూడండి ఇక్కడ నుండి ఇక్కడికి కిందికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇటు సైడ్ నుండి కూడా ఇటు సైడ్ లైన్ డ్రా చేసుకోండి. లైన్గా డ్రా చేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసినాం కదా, ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకొని ఈ చంక కొలత ఎంత ఉందో మన బ్లౌ బ్లౌజ్ కానీ డ్రెస్ యొక్క చంక కొలత కూడా చెక్ చేసుకోండి. సో మన మార్కింగ్ చేసిన చంక కొలత మన డ్రెస్ యొక్క చంక కొలత, ఇక్కడ లైన్ ఉంది, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు రావాలి. సో సమానంగా వచ్చేసింది. ఇది వచ్చేసి మన డ్రెస్ కటింగ్ అంతే. ఇక్కడ సేమ్ ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా. బ్యాక్ పార్ట్ కోసం నెక్ ఎక్కడి వరకు మార్క్ చేసుకున్నాం. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా. ఒకవేళ మీకు బ్యాక్ నెక్ కూడా కావాలి అనుకుంటే సేమ్ ఇదే విధంగా బ్యాక్ నెక్ మార్కింగ్ చేసుకోండి. లేదు మీరు ఏమైనా నెక్కులు చేంజ్ చేసుకోవాలి, మీరు front star neck round neck అట్లా పెట్టుకుంటామంటే ఆ విధంగా అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనం కట్ చేసుకున్నాం, సేమ్ ఇదే లైన్ పై నుండి కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. సో ఇక్కడ బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం. నెక్ కోసం ఇంతకుముందు నేను చెప్పినాను కదా, మీకు ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ మార్కింగ్ అయితే చేసేసుకోండి. సో మీకు ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు బ్యాక్ నెక్ అయితే మార్క్ చేసుకోండి. నేను స్టిచ్ పేపర్తో స్టిచ్ చేస్తాను, అందుకోసం నేను ఇక్కడ కట్ చేయట్లేదు. సో ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోండి. హ్యాండ్స్ కోసం ఫ్యాబ్రిక్ అయితే సరిపోవట్లేదు. చూడండి నేను రెండు పావు మీటర్లు తీసుకున్నా కూడా నాకు ఫ్యాబ్రిక్ అయితే సరిపోతలేదు. ఎందుకు అని అంటే నేను స్టిచ్ చేసుకు అనేది డ్రెస్ అనేది కొంచెం లెంత్ అనేది పెంచుకున్నా, అందుకోసం రెండు పావు తీసుకున్నా సరిపోవట్లేదు. హ్యాండ్స్ వచ్చేసి నేను ఇవి జాయిన్ చేసిన తర్వాత స్టిచ్ చేస్తా, కట్ చేస్తా. అదేవిధంగా డ్రెస్ యొక్క హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. డ్రెస్ నేను నార్మల్గా చూపిస్తాను, ఎందుకంటే కొలత డ్రెస్ యొక్క చేతులేమో షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి, నాకు కావాల్సిన ఏమో ఫుల్ హ్యాండ్స్. ఇప్పుడు ఫ్యాబ్రిక్ని డబుల్ ఫోల్డ్ చేసుకోండి. ఇంతకుముందు చెప్పినా కదా ఫ్యాబ్రిక్ అనేది సరిపోవట్లేదు అనేసి ఇట్లా దగ్గర దగ్గరికి కుట్లు అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ తీసుకోండి, ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత పావించు, పావించు ఎందుకోసము అంటే కుట్టు కోసం కానీ మీరు ఒకవేళ పైపింగ్ వేసుకోవాలి అనుకున్నా కూడా పావించు తీసేసుకోండి. తీసుకొని ఒక లైన్ తీసుకోవాలి. ఆ తర్వాత మీకు ఎంత పొడుగు కావాలి చేతులు అంత పొడుగుకి మార్క్ చేసుకోండి. ఇదిగోండి నాకు పదిన్నర ఇంచుల చేతి యొక్క పొడుగు కావాలి. సో పదిన్నర ఇంచులు కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అంటే మొత్తం పదకొండు ఇంచులకి మార్క్ చేస్తున్నా. ఇక్కడ పదకొండు ఇంచులకి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడుగు నోట్ చేసుకున్నాం. అండ్ అదేవిధంగా ఇక్కడ మోచే దగ్గర చుట్టూ కొలత కొలుచుకున్నాం అనుకోండి, రౌండ్గా తీసుకుంటే పది ఇంచులు ఉంది. పది ఇంచుల సగం ఎంత? ఐదు ఇంచులు. ఇదిగోండి ఐదు ఇంచులకి ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఫస్ట్ పొడుగు తీసుకున్నాం, సెకండ్ ఫిట్టింగ్ తీసుకున్నాం. కన్ఫ్యూజ్ కాకండి కొలత బ్లౌజ్తో కొలత డ్రెస్తో చూపించట్లేదు అనేసి.
ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోండి. మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు డ్రెస్ యొక్క చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి, ఇంతకుముందు ఇది మార్క్ చే కట్ చేసుకున్నాం కదా అప్పుడు. ఇదిగోండి, ఈ చంక కొలత ఎంతకు మార్క్ చేసుకున్నాం, ఎనిమిది ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది ఇంచులు తీసుకోండి. ఎనిమిది ఇంచులు తీసుకొని ఎనిమిది అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది ఈ డౌన్ పైన తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ అంటాం. సో ఇప్పుడు ఇవి రెండింటిని కలిపేసుకుంటే ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. సైడ్కి extra margin one and half కానీ రెండు రెండు ఇంచులు కానీ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి రెండు ఇంచులు తీసుకోండి. ఈ మూల దగ్గర నుండి రెండు ఇంచులు తీసుకొని ఈ రెండు ఇంచుల దగ్గర కిందికి పావించు డౌన్ చేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోండి. రౌండ్గా మార్క్ చేసుకొని ఈ పాయింట్ని టచ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి నార్మల్గా మోచేతి వరకు ఉన్న చేతులు అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు షార్ట్ స్లీవ్స్ కట్ చేసుకోవాలి అనుకున్నా, ఫుల్ స్లీవ్స్ కట్ చేసుకోవాలి అనుకున్నా, three by fourth sleeves cut చేసుకోవాలి అనుకున్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కట్ చేసుకోండి. మీకు ఎంత పొడుగు కావాలి అనుకుంటే అంత పొడుగు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది మీకు, హ్యాండ్కి లోతు తీయాలా వద్దా అంటే తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ యొక్క హ్యాండ్కి లోతు తీసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మధ్యలో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఈ పైంది ఈ కిందిది పక్కకు జరపండి. ఈ పైంది కిందిది పక్కకు జరిపితే మీకు ఇలా వస్తుంది కదా. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇంతకుముందు ఇది ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ప్లేస్లో ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా ఎందుకు అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా, ముడతలు అనేవి రాకుండా ఈ లోతు అనేది కట్ చేసుకోండి. బట్ ఇప్పుడు నేను కట్ చేయట్లేదు, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం కదా, ఇది కట్ చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు కలిపి ఒకేసారి కట్ చేసుకోవచ్చు కదా అత్తయ్య, ఎందుకు సెపరేట్ సెపరేట్గా కట్ చేస్తున్నారంటే కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బట్ క్లాత్ అనేది కొంచెం ఇక్కడనేమో డిజైన్ వచ్చింది కదా, సో డిజైన్ రావడం వల్ల ఇటు సైడ్కి ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ అవుతుంది. అటు సైడ్ ఏం డిజైన్ లేదు కాబట్టి ఒక సైడ్ సింగిల్ సైడ్ తీస్తా, అటు ఒక సైడ్ కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ మిగులుతుంది. సో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవడానికైనా దేనికైనా ముడతలు అనేవి పడకుండా ఉంటాయని చెప్పేసి నేను ఈ విధంగా కట్ చేస్తున్నా. ఒకసారి చూపిస్తా చూడండి అది కూడా ఎలా కట్ చేస్తా అని, బ్యాక్ పార్ట్ కూడా. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా అంటే ఉండదు. బట్ ఇక్కడ డిజైన్ వచ్చింది కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది సెపరేట్గా కట్ చేసుకున్నాం. ఇక్కడ మాత్రం ఒక సైడ్కి జరిపి కట్ చేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది ఒక సైడ్కి మిగులుతుంది చూడండి. ఇప్పుడు కింద గేరా ఉంది కదా, ఈ కింద గేరాని బేస్ చేసుకుని ఫోల్డ్ చేసుకోండి.
ఇట్లా ఈ కింద గేరాన్ని బేస్ చేసుకొని మనం ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, అటు ఒక సైడ్కి మిగులుతుంది. అక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఫ్యాబ్రిక్ ఒక సైడ్కి మిగిల్చుకున్నాం అనుకోండి, దేనికైనా యూజ్ అవుతుంది కదా. అందుకోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంతే. నెక్స్ట్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీరు ఎవరైనా మన వీడియోస్ చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోవాలి నేర్చుకొని ట్రై చేసేటప్పుడు డౌట్స్ ఉంటే మన gouthami creations Karimnagar Instagram పేజ్లో మెసేజ్ కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ షేర్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసారంటే ఫాలో చేసేసేయండి.